ఎవరైతే జ్ఞానేశ్వర్ గారు నిలబడ్డారు అని అంటే ఆర్థికంగా వాళ్ళకి బాగుంది కాబట్టి
వాళ్ళతో పోలిస్తే మాత్రం మేము
సబితా ఇంద్రారెడ్డి గారు అంటే గుర్తొస్తుంది. ఒకటి లాస్ట్ లాస్ట్ టైం కార్తిక్ గారిని అక్కడ ఉంచారు, ఎంపిక చేశారు.
Kasani Gnaneshwar గారి కంటే మాకంటే కూడా వంద రెట్లు ఎక్కువగా కష్టపడుతున్నారు. ఎందుకంటే
అంటే బీఆర్ఎస్ నుంచి మీకు ఫుల్ సపోర్ట్ ఉందా అండి, క్యాడర్ నుంచి కానీ? లైక్
కేటీఆర్ గారు కూడా
ఓకే, మీరు అనుకున్నట్టుగా అంటే ప్రచారం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సాగుతుంది అంటారా? ఎందుకనంటే కొండ అండ్ రంజిత్ది బాగా వెళ్తుంది ప్రచారం, బట్ దాంతో కంపేర్ చేసినప్పుడు కాసాని గారిది కాస్త తగ్గుతుంది అనేది బాగా వినిపిస్తుంది. మీరేమంటారు?
కొండా రంజిత్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కానివ్వండి, రంజిత్ రెడ్డి గారు కానివ్వండి, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏంటంటే ఆయన ఒక టూ మంత్స్గా ప్రచారం చేస్తున్నారు. మనకేంటంటే రీసెంట్గా లాస్ట్ మూమెంట్లో మనకి ఇచ్చారు అవకాశం.
ఎస్,
ఎందుకంటే అంతకంటే ముందు రంజిత్ రెడ్డి గారే ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్గా ఉండే, రెండు మూడు సన్నాహక సభ సమావేశాలు కూడా చేశారు.
అవును,
వారికి ఏం జరిగిందో తెలియదు మనకు, కానీ వాళ్ళు అనుకోకుండా ఈ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఫామ్ తెచ్చుకొని వారు ప్రయత్నం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ విషయంలో వాళ్ళు కొద్దిగా ఉండొచ్చు. ఇప్పుడు ఇరవై తొమ్మిది లక్షల మంది ఓటర్లని కలవడం అని అంటే ఓన్లీ కొన్ని సోషల్ ప్లాట్ఫామ్స్లో కానివ్వండి హడావిడి చేయడంలో వాళ్ళు ముందుండొచ్చు, కానీ ప్రజలకు దగ్గరగా ఉన్నది మాత్రం మేమే అని మేము అనుకుంటున్నాం.
ఎలా తెలుస్తుంది అంటే మీకు ప్రజల స్పందన ఎలా అనిపించింది? మీరు ఆల్రెడీ కొంతవరకు వెళ్ళారు బయటకి.
మేము వెళ్ళినంత వరకు ఏంటంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు.
ఓకే.
ఒక బీసీ సామాజిక వర్గం కోసం అట్టడుగున ఉన్నటువంటి ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి Kasani Gnaneshwar గారు. వారికి అవకాశం ఒకసారి ఇవ్వాలి, చిట్ట చివరి అవకాశము. వారికి కూడా ఒక ఇంతవరకే చాలాసార్లు ఇక్కడి నుంచి ప్రతినిధిగా ఉండమని చాలా ప్రాంతాలు వే అడిగాయి, మనకు అవకాశం రాలేకపోయింది. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది, వారి యొక్క ప్రతినిధిగా వాళ్ళు మేము చేసుకుంటాము, మా ప్రతినిధిగా మేము మాకు జ్ఞానేశ్వర్ గారు కావాలి అని అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇది కార్యకర్తలు కోరుకున్న దాని ప్రకారంగా జరగబోయే ఎలక్షన్స్. ఏదో మనం ప్రతి ఒక్క ఓటర్ని రీచ్ అవుతాము అని అనుకోవడం మూర్ఖత్వం. ఎందుకంటే ఇరవై మూడు ఇరవై తొమ్మిది లక్షల చిల్లర మంది ఓటర్లు ఉన్నారు. అందులో ఇది ఇట్స్ ఒక వ్యాస్ట్ ఏరియా. ఇది మనకి ప్రజలు ఏ విధంగా మ్యాండేట్ ఇస్తే ఆ విధంగా ఉంటుంది. మనం ప్రజలను ఒకటే అడుగుతున్నాం, మనము నేషనల్ స్పిరిట్ ఒకటే కదా. ఇప్పుడు మన విశ్వేశ్వరరెడ్డి గారు ఏమంటారు, మోడీ గారిని చూసి ఓటేయండి అంటారు.
ఎస్,
రంజిత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని చూసి ఓటేయమంటారు.
of course.
మేము కేసీఆర్ గారితో పాటు Kasani Gnaneshwar గారిని కూడా చూసి ఓటేయమంటున్నాం.
ఓకే.
ఎందుకంటే Kasani Gnaneshwar గారికి ప్రతి గ్రామంలో ప్రతి పార్టీ నాయకుడితోటే సత్సంబంధాలు ఉన్నాయి. వేరేజ్ మన మా యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి కానివ్వండి, రంజిత్ రెడ్డి గారికి ఆ సత్సంబంధాలు లేవు. వాళ్ళు ఓన్లీ ఇప్పుడున్నటువంటి కొంతమంది ఏంటంటే అధికార పార్టీ ఉంది కదా అని చెప్పేసి కొంతమంది వెళ్ళొచ్చు నాయకులు, కానీ కార్యకర్తలు కానివ్వండి క్యాడర్ ఎక్కడికి వెళ్ళలేదు.
ఓకే.
విశ్వేశ్వరరెడ్డి గారు అయితే వారికి ఉన్నటువంటి లిమిటేషన్స్లో వాళ్ళు చేస్తున్నారు. So let us hope for the best. మనం ఏంటంటే ప్రజలకి మనం చెప్పాల్సిన బాధ్యత మనది. వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళు ఎవరు కోరుకుంటే వాళ్ళే ఉంటారు.
అంటే బీఆర్ఎస్ నుంచి మీకు ఫుల్ సపోర్ట్ ఉందా అండి? క్యాడర్ నుంచి కానీ లైక్ కార్యకర్తల నుంచి కానీ ఓవరాల్గా?
హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. కేటీఆర్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు. సబితా ఇంద్రారెడ్డి గారు కూడా వారు క్యాండిడేట్ ఎలా ఉంటారో అంతకంటే ఎక్కువగా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు.
ఎస్, సబితా ఇంద్రారెడ్డి గారు అంటే గుర్తొస్తుంది ఒకటి, లాస్ట్ లాస్ట్ టైం కార్తిక్ గారిని అక్కడ ఉంచారు, ఎంపిక చేశారు. సో ఎలా ఉంది వాళ్ళ సైడ్ నుంచి ఓవరాల్గా? అంటే వాళ్ళ కొడుకుని అనుకున్నారు కదా, ఎలా ఉంది కార్తిక్?
కార్తిక్ రెడ్డి గారు కార్తిక్ రెడ్డి గారు కానివ్వండి, సబితా ఇంద్రారెడ్డి గారు కానివ్వండి, Kasani Gnaneshwar గారి గెలుపు కోసం Kasani Gnaneshwar గారి కంటే మాకంటే కూడా వంద రెట్లు ఎక్కువగా కష్టపడుతున్నారు.
ఓకే.
ఎందుకంటే పార్టీ ఈరోజు నుంచోవాలి. Kasani Gnaneshwar గారి గురించి వాళ్ళకి బాగా తెలుసు. మాకు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ కానివ్వండి, వాళ్ళ కోసం మేము కష్టపడినటువంటిది కానీ, మా గురించి వాళ్ళు ఆలోచించే విధానాన్ని కానివ్వండి, మాకు ఒక మంచి అండర్స్టాండింగ్ ఉంది.
ఓకే.
కార్తిక్ రెడ్డి గారు కూడా వారు నుంచున్నారు టూ థౌజండ్ ఫోర్టీన్లో, అంతకంటే ఎక్కువగా కష్టపడుతున్నారు ఈరోజు. సబితా ఇంద్రారెడ్డి గారు మేడం అయితే అసలు మీరు చెప్పక్కర్లేదు, వారు ఒక ఎయిటీన్ అవర్స్ కష్టపడుతున్నారని చెప్పచ్చు.
ఓకే.
ఎందుకంటే వారికి ఉన్నటువంటి రిలేషన్స్ కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలు కానివ్వండి, మొన్నటి వరకు వాళ్ళు ఈ యొక్క జిల్లాకి రిప్రజెంటేటివ్గా ఉన్నారు కాబట్టి గత రెండు మూడు దశాబ్దాలుగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కంటిన్యూస్గా ఈ యొక్క ప్రాంతంతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క పూర్తి మద్దతు మేము మాకుంది. ప్లస్ వాళ్ళు కూడా అంతకంటే ఎక్కువ కష్టపడుతున్నారు.
ఓకే. అంటే వీరేష్ గారు బయట అంటే పబ్లిక్ టాక్ కావచ్చు లేదా ప్రత్యర్థుల నుంచి కావచ్చు, మెయిన్ ఎవరైతే జ్ఞానేశ్వర్ గారు నిలబడ్డారు అని అంటే ఆర్థికంగా వాళ్ళకి బాగుంది కాబట్టే బీఆర్ఎస్ నిలబెట్టింది అంటున్నారు. What do you say?
అంటే మీరు చూసుంటారు, కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నాలుగు వేల ఐదు వందల కోట్లు చూపించారు వాళ్ళ యొక్క అఫిడవిట్లో చూస్తున్నాం.
Okay.
రంజిత్ రెడ్డి గారు తొమ్మిది వందల కోట్లు అన్నట్టున్నారు, మాది రెండు వందల చిల్లర ఉందండి. ఎందుకంటే మాకు భూములు ఉన్నాయి, ఆ భూములు రేట్లు పెరగడం వల్ల అంతే కానివ్వండి, మాది బిజినెస్ ఓరియంటేషన్ తక్కువ, వాళ్ళు కార్పొరేట్ స్టైల్, మేము కామన్ మ్యాన్. అంటే రైతులకి భూముల వాల్యూ పెరగడం వల్ల మనకి అది ఫైనాన్షియల్గా మనం ఉన్నాం. అఫ్కోర్స్ we agree, ఎందుకంటే మనకు ఫైనాన్షియల్గా అంత ఇబ్బంది ఏం లేదు. సో వాళ్ళతో పోలిస్తే మాత్రం మేము చాలా తక్కువే.
బట్ ఎందుకు ఆ టాక్ వచ్చిందంటారు? Because of వాళ్ళకంటే కూడా సూపర్గా ఉంది అందుకనే తీసేసుకుంటున్నారు, అందుకనే ఆర్థికంగా వాళ్ళు బలవంతంగా ఉన్నారు, సో the రీజనే పర్టికులర్గా వాళ్ళని చూస్ చేస్తున్నారు అనే టాక్ అనేది పబ్లిక్లో బాగా వచ్చింది.
మీరు చెప్పారు కాబట్టి. వాస్తవంగా చెప్పుకోవాలంటే మాకంటే ఎక్కువ చాలామంది ఉన్నారండి, కానీ ఇక్కడ ప్రాంత ప్రజలకు సేవ చేసిన వారు Kasani Gnaneshwar గారు. సో ఆయనకున్నటువంటి ఆయన సేవలు కానివ్వండి, ఆయనకున్నటువంటి పేరు కానివ్వండి, ఖచ్చితంగా పార్టీని గెలిపిస్తాయన్న ఆలోచనతోటి ఒక సామాజిక పరంగా కానివ్వండి, బీసీలకు ఒక పెద్దపీట వేయాలని బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న నిర్ణయం అది. సో బీసీలకు పదిహేడు నియోజకవర్గాల్లో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ తీసేస్తే, ఒక హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ తీసేస్తే పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ పన్నెండిట్లలో ఆరు నియోజకవర్గాలకి బీసీలనే ఇచ్చారు. ఇంకా చెప్పాలంటే ఇంకిద్దరికి కూడా ఇచ్చేవాళ్ళు, కాకపోతే ఏంటంటే వాళ్ళు ముందుకు రాకపోవడం వల్ల ఆరు సీట్లు ఇవ్వగలిగారు. సో ఈసారి మాత్రము బీసీలది సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి ఎలక్షన్ కాబోతుంది. ప్రజలు వాళ్ళ యొక్క విఘ్నతతోటి ఏంటంటే సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులను వాళ్ళు ఎన్నుకుంటారు. అందులో బీఆర్ఎస్ పార్టీ లాస్ట్ టైం ముదిరాజులకి ఒక టికెట్ కూడా ఇవ్వలేదని ఏదైతే వాదం ఉందో, ఈసారి Kasani Gnaneshwar గారికి ఇచ్చి అది కొద్దిగా దాన్ని ఆ ఏదైతే మ మచ్చబడిందో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి. లాస్ట్ టైం ఏంటంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకే అవకాశం ఇవ్వాలన్న ఒక ఆలోచన ఉండే కాబట్టి ఆ ఆలోచన విధానంలో ఒక రాజేంద్ర రాజేంద్ర గారు ఉండే, వారు పార్టీ చేంజ్ అయ్యి బిఏ బీజేపీకి వెళ్ళడం వల్ల అక్కడ అకామిడేషన్ కాలేకపోయింది.
ఓకే.
కొన్ని చోట్ల ఎక్కడైతే అవకాశం ఉన్నా అక్కడ లీడర్ లేరు, కొన్ని చోట్ల ఉన్న దగ్గరనేమో అవకాశం సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండడం వల్ల అది అకామిడేట్ చేయలేకపోయారు. సో.